సీతని పైకి రమ్మంటే రాకుండా ఎక్కడికి వెళ్ళింది అని రామ్ సీతను వెతుక్కుంటూ బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడే సీత సుమతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సీత, రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవలు చేస్తూ ఉంటావా ఏంటి అని సుమతి అడుగుతూ ఉంటుంది. మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటానని మాటిచ్చాను కదా అత్తమ్మా అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ హాల్లోకి వచ్చి సీత హాల్లో కూడా లేదు, బయటికి వెళ్ళిందా ఏంటి, ఈ టైంలో బయట ఏం చేస్తుంది అని రామ్ బయటికి వస్తూ ఉంటాడు. అత్తమ్మ అని పిలుస్తూ అమ్మలా చూసుకుంటున్నావు సీత అని సుమతి అంటూ ఉంటుంది. నీకు సేవ చేసుకోవటం నా భాగ్యం అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటే సుమతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుమతి సీత ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే రామ్ బయటికి వస్తాడు. సీతని సుమతిని చూసేశాడా? బయటికి వచ్చిన రామ్ సీత సుమతి మాట్లాడుకోవడం చూసేశాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రేపు రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.